Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన 31వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలను కీర్తనలు 25వ అధ్యాయంలో నుంచి సమకూర్చబడినవి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం చదివి దానిని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యాలు మన హృదయాన్ని స్పందింపచేస్తాయి. అటువంటి వాక్యాలను చిన్న చిన్న స్తోత్ర వాక్యాలుగా, ప్రార్థనా వాక్యాలుగా మనం దేవుని ముందు పలికినప్పుడు అవి ఒక గొప్ప ప్రార్థనగా మారుతాయి. దేవుడు మన మాటలను వింటాడు, మన విశ్వాసాన్ని గమనిస్తాడు. దేవుడు ఆ వాక్యాలను మన జీవితంలో కార్యరూపంలోనికి దేవుడు తీసుకుని వస్తాడు. అందుకే నేను ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని చదివి అందులోని వాక్యాలను స్తుతితో కూడిన ప్రార్థనగా మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా ఈ వాక్యాలను విశ్వాసంతో పలకండి. దేవుడు ఏదో ఒకరోజు మంచి ఫలితాలను మీ జీవితంలో రప్పిస్తాడు. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నన్ను సజీవుల లెక్కలో ఉంచి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. నా బాల్యకాలము నుండి నేను చేసిన నా అతిక్రమములను పరిహరించిన దేవా, మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీ కృపను బట్టి నన్ను కరుణించువాడా, మీకే స్తోత్రం. మీ దయచొప్పున నిత్యము నన్ను జ్ఞాపకము చేసుకునే దేవా, మీకే స్తోత్రం. యెహోవా దేవా, మీరే ఉత్తముడైనందుకు మీకే స్తోత్రం. దేవా, మీ యథార్థతను బట్టి మీ యథార్థ మార్గమును మాకు బయలుపరచు దేవా, మీకే స్తోత్రం. పాపము చేసే వారందరికీ పరిశుద్ధమైన మీ మార్గమును ఉపదేశించే దేవా, మీకే స్తోత్రం. దేవా, మీ మార్గమును మీ ధర్మ విధులను దీనులకు నేర్పించే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. మీరు మీ పరిశుద్ధాత్మ చేత దీనులకు మీ న్యాయ విధులను బోధించే వాడవైనందుకు మీకే స్తోత్రం. మీ నిబంధనను మీ శాసనములను గైకొని వారి విషయంలో మీ త్రోవలన్నీ కృపాసత్యములై ఉన్నందులకు మీకే స్తోత్రం. దేవా, నా పాపములన్నీ మీరు క్షమించినందుకు మీకే స్తోత్రం. దేవా, మీ యందు భయభక్తులు గల వారికి వారు వెళ్ళవలసిన మార్గమును వారికి బోధించే దేవా, మీకే స్తోత్రం. మిమ్మల్ని బట్టి మీ యందు విశ్వాసం ఉంచుటను బట్టి మా ప్రాణములకు నెమ్మదినిస్తున్న దేవా, మీకే స్తోత్రం. మీ వాక్యమును బట్టి మీ వాగ్దానమును బట్టి భూమిని స్వతంత్రించుకునే మీ సంతానముగా మమ్మలను చేసి మీరు మాకిచ్చిన ఈ ధన్యతను బట్టి మీకే స్తోత్రం. మా ప్రతి పరిస్థితికి తగిన మీ వాక్య నిబంధనను మాకు తెలియజేస్తున్నందులకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ హృదయంలో ఉన్న మర్మములను, మీ ఉద్దేశాలను, మీ ప్రణాళికలను, మీ ఆలోచనలను, మీ నిబంధనలను మీ యందు భయభక్తులు కలిగిన మీ ప్రజలకు మీరు తెలియజేస్తున్నందుకు మీకే స్తోత్రం. దేవా, నా కనుదృష్టి ఎల్లప్పుడూ మీ వైపుకి త్రిప్పి ఉంచటానికి నాకు ఆధారభూతుడైన దేవుడువైనందుకు మీకే స్తోత్రం. శత్రువు పెరిగిన ప్రతి ఉచ్చుల్లో నుండి వలలో నుండి నన్ను విడిపించే దేవా, మీకే స్తోత్రం. నేను ఏకాకినని, నేను ఒంటరి వాడినని బాధపడే ప్రతి ఒక్కరి వైపు తిరిగి వారిని కనికరించే దేవా, మీకే స్తోత్రం.
నా హృదయ వేదనలు అతి విస్తారముగా ఉండినను ప్రతి విధమైన ఇక్కట్లో నుండి నన్ను విడిపించినందుకు, విడిపిస్తున్నందుకు, విడిపించబోతున్నందుకు దేవా యెహోవా మీకే స్తోత్రం. నా బాధలను, నా వేదనలను కనుగొనే తండ్రి మీకే స్తోత్రం. నా పాపములన్నింటినీ క్షమించు దేవా మీకే స్తోత్రం. క్రూర ద్వేషంతో నన్ను ద్వేషించే నా శత్రువులను చూసి నాకు న్యాయం తీర్చే దేవా మీకే స్తోత్రం. దేవా, మీ శరణు కోరిన వారిని ఎన్నటికీ సిగ్గుపడనిచ్చే దేవుడవు మీరు కానందులకు మీకే స్తోత్రం. మిమ్మల్ని ఆశ్రయించి ప్రజల ప్రాణమును కాపాడి వారిని సంరక్షించే దేవా మీకే స్తోత్రం. మీ కొరకు కనిపెట్టుకునే వారి యథార్థతను, నిర్దోషత్వమును సంరక్షించే తండ్రి మీకే స్తోత్రం. ఇశ్రాయేలీల బాధలన్నింటిలో నుండి, వారి సకల ఉపద్రవంలో నుండి వారిని విడిపించేవాడా మీకే స్తోత్రం. మీ పరిచర్యలు చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబుని ఇచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.